Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో రసం రైస్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది కుక్కర్లో తయారు చేస్తాం కాబట్టి పది లేదా పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ క్యారీలకి ఈజీగా చేసి పెట్టొచ్చండి. ఇది చేసుకోవడం ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ రైస్ని ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. ముందుగా ముక్కాలు గ్లాసు బియ్యము, పావు గ్లాసు కందిపప్పు తీసుకోవాలి. ఈ బియ్యము కందిపప్పు విడివిడిగా తీసుకోకుండా రెండు కలిపి ఒక గ్లాస్తో తీసుకోండి. ఎందుకంటే ఇందులో నీళ్లు పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి రెండింటిని కలిపి గ్లాస్తో కానీ లేదా కప్పుతో కానీ తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ బియ్యంలో నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది మెత్తగా వస్తుందండి. కాబట్టి కడిగిన వెంటనే కాకుండా ఒక గంట నానబెట్టి చేసుకోండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న ఒక గ్లాసు బియ్యానికి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే కరెక్ట్గా పులుపు సరిపోతుందండి. మీరు ఎన్ని గ్లాసుల బియ్యంతో చేసుకుంటారో దాన్ని బట్టి చింతపండు తీసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న చింతపండులో నీళ్లు పోసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూను పోపు దినుసులు వేసి ఆవాలు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక ఐదారు పొట్టు తీసిన ఎల్లుల్లి, తర్వాత కొంచెం కరివేపాకు, ఒక మూడు పచ్చిమిరపకాయలు చీలికలు వేసి ఈ ఎల్లుల్లి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో వచ్చేసి ఒక మూడు టమోటాలని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమోటాలు పచ్చివి కాకుండా బాగా పండినేటి వేసుకోండి, రైస్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, బాగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పిడి వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ టమోటాల పైనుండి స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరి మెత్తగా కూడా అవసరం లేదండి. ఇది వేగడానికి కూడా పెద్ద టైం పట్టదండి, ఒక నిమిషం అయితే చాలు. చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషానికే మనకు టమోటాల పైన ఉండే స్కిన్ కూడా సపరేట్ అయింది, బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను కచ్చాపచ్చా దంచిన మిరియాల పొడి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా రసం పొడి, ఒక హాఫ్ స్పూను ఇంగువ, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఒక అర నిమిషం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, జస్ట్ ఒక అర నిమిషం వేగితే చాలు. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత ఇందులో మనము బియ్యము కందిపప్పు కలిపి ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి.
ఒక గ్లాస్ వచ్చేసి మనం చింతపండు నానబెట్టుకున్నాం చూడండి, ఆ చింతపండు నుంచి పులుసు తీసుకొని ఒక గ్లాస్ పోసుకోవాలి. తర్వాత నీళ్లు నాలుగు గ్లాసులు పోసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మనం కందిపప్పు బియ్యం కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ఐదు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఐదు గ్లాసులో ఒక గ్లాసు చింతపండు పులుసు, నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇది కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి వాటర్ అనేది కరెక్ట్గా పోసుకోవాలండి. అదే తపేలాలో అయితే ఉడికించేటప్పుడే వాటర్ తగ్గితే పోసుకోవచ్చు. కుక్కర్లో పోయలేం కాబట్టి ముందుగానే కరెక్ట్గా వాటర్ పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసి మొత్తం కలిపి ఉప్పు చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీకు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అందులో వాటర్ అన్నీ వంపేసి బియ్యం మాత్రమే ఇందులో వేసుకోవాలి. వాటర్తో పాటు వేసుకోకూడదండి. ఎందుకంటే మనము ఇందులో వాటర్ అనేది కరెక్ట్గా కొలిసి పోసున్నాం కాబట్టి ఇందులో వాటరే వేయకుండా బియ్యం మాత్రమే వేసుకోవాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత మళ్ళీ ఇందులో ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసుకోండి. మనం ముందుగానే వేసున్నామండి, అయినా కానీ మళ్ళీ ఒక గుప్పెడంత వేసుకోండి. దాని ఫ్లేవర్ బట్టి రైస్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసి మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నాలుగు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసాను. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు రైస్ ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిందండి. నాలుగు విజిల్కి కరెక్ట్గా ఉడికిపోయింది. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇందులో మనము చింతపండు పులుసు పోసాం కదా, రైస్ ఉడకదేమో అనుకోవచ్చు. కుక్కర్లో కాబట్టి ఈజీగానే ఉడికిపోతుందండి. చూసారు కదా నాలుగు విజిల్కే అన్నం ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మొత్తం కలిపి హాట్ బాక్స్ తీసుకోండి. మనం తినేంతవరకు వేడిగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, రసం రైస్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. మనము వన్ అవర్ ముందు బియ్యము చింతపండు నానబెట్టుకుంటే చాలు, పది లేదా పదిహేను నిమిషాల్లో ఈ రైస్ తయారు చేసుకోవచ్చు. కాబట్టి స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ క్యారీలకి ఈజీగా చేసి పెట్టొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇలా వేడి వేడిగున్న రైస్లో కొంచెం నెయ్యి వేసి కలిపి మీ పిల్లలకు పెట్టండి. ఒక్కసారి తింటే మళ్ళీ తినాలంటారు, అంత బాగుంటుందన్నమాట. ఇది రసం రైస్ కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ రసం రైస్ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.